హలో అండి, welcome back to Colours of Life. ఈ రోజు అయితే శ్రీ సుమాంజలి సిల్క్స్లో ఉన్నానండి. స్టోర్ మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. కొత్తపేటలో పీవీటీ మార్కెట్లో ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. సో రీసెంట్గానే ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, ఈసారి మరిన్ని కొత్త వెరైటీస్ వచ్చాయి. ఈ షాప్లో ఏంటంటే బయట మార్కెట్లో కొత్త క్యాటలాగ్స్ రిలీజ్ అవ్వకముందే మనం ఇక్కడ ఫస్ట్ చూడొచ్చు అనమాట. చాలా క్వాలిటీ, మంచి క్వాలిటీతో మనకైతే ఇస్తూ ఉంటారు చీరలన్నీ కూడా. చాలా క్యాటలాగ్స్ ఈరోజు కూడా ఉన్నాయి. ఒకసారి మిగతా డీటెయిల్స్ అయితే కనుక్కుందాం పద్ధతి. హలో అండి.
Hello madam.
ఈసారి ఎలాంటి వెరైటీస్ వచ్చాయి?
ఈ రోజు వీడియోలో వచ్చేసి మనకి అన్ని కూడా ప్యూర్ ఐటమ్స్ మేడం. ఇప్పుడు అన్ని కూడా మనకి లేటెస్ట్ కలెక్షన్, చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. మీరు వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మనకి పీవీటీ మార్కెట్లో ఉంటుంది స్టోర్ వచ్చేసి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. సుమాంజలి సిల్క్స్ అనే పేరు మీద ఉంటుందండి. 2 షాప్స్ ఉంటాయి మనకి, 108, 109. ఈ రోజు వీడియోలో అయితే మనకి లేటెస్ట్ అంటే ఇప్పుడు మార్కెట్లో మీరు చూస్తున్నారు కదా, ఇట్లాంటి ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా ప్యూర్ ఐటమ్స్లో వచ్చేస్తాయి. అన్ని కూడా మనకి లేటెస్ట్ ఐటమ్స్. మీరు వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మంచి లేటెస్ట్ ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే.
అట్లాగే మనకి ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళు కూడా ఫ్రీ షిప్పింగే ఉంటుంది మేడం. షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా ఏం లేదు, ఫ్రీ షిప్పింగే ఉంటుంది.
ఆహాహా, ఫ్రీ షిప్పింగ్. ఒక చీర అయినా Free shipping.
అన్ని కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్స్, చాలా బాగున్నాయి. మీరు వీడియోని లాస్ట్ వరకు కూడా వాచ్ చేయండి.
ఫస్ట్ వన్ చూద్దాం.
ఫస్ట్ వెయిట్ మేడం, ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లా ఉంటుంది. లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటుంది. డిజైన్ కూడా మనకి లేటెస్ట్ డిజైన్ ఇది.
ఓకే,
అంటే ఈ రోజు వీడియోలో వచ్చేసి మనకి తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు వెళ్దాం మేడం. ఇది స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూపిస్తున్నాను.
స్టార్ట్ అవుతాయి. ఆహా, ఓకే.
శారీ మొత్తం కూడా మనకి విధంగా వచ్చేస్తుంది. చాలా లైట్ వెయిట్, వాషబుల్ వాష్ చేసుకోవచ్చు. మనకి మిడిల్లో ఈ కనిపిస్తుంది కదా మేడం, ఇదంతా కూడా మనకి ప్యారెట్ డిజైన్ వీవింగ్ ఉంటుంది, జరీ వీవింగ్ ఉంటుంది.
మొత్తం వీవింగ్.
అట్లాగే మనకి బార్డర్లో కూడా చాలా బాగుంటుంది చూడండి, లేటెస్ట్ బార్డర్ అది.
ఓకే.
మనకి గ్యాప్ బార్డర్లో వచ్చేసి గ్యాప్ బార్డర్లో కూడా మనకి ప్యారెట్ డిజైన్ వచ్చేస్తుంది. అట్లాగే పోచంపల్లి డిజైన్ కూడా ఇచ్చారు కొంచెం. పైన మాత్రం మనకి ఇట్లా కాంట్రాస్ట్లో చిన్న బార్డర్ వస్తుంది.
వీవింగ్ బోర్డర్.
చాలా బాగుంది. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది.
ఇది బ్లౌజ్ అండి, ఇక్కత్ ప్యాటర్న్ లాగా ఇచ్చారు.
ఇది బ్లౌజ్ మేడం, ఇది బ్లౌజ్. మనకి బూటాతో పాటు ఇట్లా ప్యారెట్ డిజైన్ వీవింగ్ కూడా ఇచ్చారు.
వీవింగ్ కూడా ఇచ్చారు.
ఇది బ్లౌజ్.
కలర్స్ చూద్దాం దీంట్లో.
కలర్స్ ఒకసారి పళ్ళు కూడా చూస్తాం. ఇది పళ్ళు,
ఆహా, పళ్ళు.
ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా మనకి విధంగా వచ్చేస్తుంది. దీంట్లో మనకి మంచి కలర్స్ ఉన్నాయి, 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. ఇవి కలర్స్. డిజైన్ కూడా మనకి లేటెస్ట్ డిజైన్ మేడం ఇది, బాగుంటుంది, వాషబుల్ వాష్ చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి మనకి 4 కలర్స్ అవైలబుల్. ఇది మనకి శారీ వచ్చేసి ఓన్లీ 1050 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
1050 free shipping. Okay.
1050 free shipping. ఈ వెరైటీ వచ్చేసి మనకి మహేశ్వరి సిల్క్ శారీస్ మేడం ఇది. మనకి ఇప్పుడు షాప్లో అయితే ఫుల్ సేల్ ఉంది ఇది. దీంట్లో మనకి చాలా డిజైన్స్ వస్తాయి. అందులో మనకి ఇది కొత్త లేటెస్ట్ డిజైన్ ఇది.
ఓకే.
శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. కలర్స్ కూడా మనకి కొత్త కలర్స్ ఉన్నాయి దీంట్లో, విధంగా వచ్చేస్తుంది. మనకి చెప్పాలంటే మనకి మంగళగిరి అవుట్లైన్ శారీస్ ఉంటాయి కదా, ఆ విధంగా డిజైన్ వస్తుంది. కానీ ఇది ఏంటంటే మనకి మహేశ్వరి సిల్క్ శారీస్, 2 సైడ్స్ మనకి టెంపుల్ బార్డర్ ఉంటుంది.
ఓకే.
అలాగే మనకి బార్డర్ మీద కూడా ఈ విధంగా పోచంపల్లి డిజైన్ కూడా వచ్చేస్తుంది. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది మేడం. ఈ సమ్మర్కి ఇట్లా మెత్తగా తీసుకుంటారు అనమాట చాలా వరకు. ఇట్లా వచ్చేసి శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది.
మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్లో బ్లాక్ కాంబినేషన్లో వచ్చింది. ఒకసారి పళ్ళు చూద్దాం దీంట్లో. పళ్ళు కూడా మనకి డిఫరెంట్గా వచ్చింది. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. దీంట్లో మనకి మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి కలర్స్ దీంట్లో. దీంట్లో మనకి కొంచెం పేస్టల్ కలర్స్, కొత్త కలర్స్ ఇవి. రొటీన్ కాకుండా మనకి న్యూ కలర్స్ ఇవన్నీ. 4 కలర్స్ మేడం దీంట్లో. ఇది మనకి శారీ ప్రైస్ వచ్చేసి only 1450 free shipping madam.
1450 free
1450 free shipping. ఇది వచ్చేసి మనకి జార్జెట్ శారీస్ మేడం. జార్జెట్స్లో మనకి కలంకారీ స్టైల్ వస్తుంది అంతా కూడా, డిజైన్ అంతా కూడా. బార్డర్ వచ్చేసి మనకి కంచి బార్డర్ ఉంటుంది. ఇది గిఫ్టింగ్ శారీస్ కూడా ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. మిడిల్లో అంతా కూడా కలంకారీ స్టైల్ డిజైన్ వస్తుంది. ఈ బార్డర్ వచ్చేసి మనకి కంచి బార్డర్ ఉంటుంది. ఇదంతా కూడా వీవింగ్లో జకాట్ బార్డర్ ఉంటుంది. పైన చిన్న బార్డర్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ మాత్రం మనకి ఇట్లా చిన్న బూటా స్టైల్ బ్లౌజ్, కాంట్రాస్ట్లో బూటా బ్లౌజ్. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది మేడం.
కలంకారీ చాలా సాఫ్ట్గా ఉందండి.
చాలా సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్, వాషబుల్, వాష్ చేసుకోవచ్చు.
వాషబుల్.
వాషబుల్. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది.
కలర్స్ కూడా కొంచెం డిఫరెంట్ కలర్స్, రెగ్యులర్ కలర్స్ కాకుండా.
కలర్స్ కూడా మనకి కొత్త కలర్స్. ఈ రోజు వీడియోలో అయితే అన్ని కొత్త కలెక్షన్స్, కొత్త కలర్స్ కూడా అట్లానే. ఇవి కలర్స్ దీంట్లో.
ఇది చూడండి.
దీంట్లో వచ్చేసి మనకి 3 కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో.
కాస్ట్
అట్లాగే దీంట్లో మనకి ఇంకొక డిజైన్ కూడా ఉంది. ఇది ఒక డిజైన్ కూడా ఉంది. ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, కాకపోతే ఏంటంటే మనకి డిజైన్ అనేది చేంజ్ వస్తుంది అనమాట.
డిజైన్ వేరు.
2 శారీస్ కావాలనుకుంటే ఇందులో ఒక డిజైన్లో ఒకటి, ఈ డిజైన్లో ఒకటి కూడా తీసుకోవచ్చు. ఇట్లా
ఇదొకటి
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1050 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది madam.
1050 free shipping.
1050 free. Next వచ్చేసి మనకి ఇది సేమ్ పట్టులా వస్తుంది మేడం. చాలా లైట్ వెయిట్. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్, చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్. సేమ్ మనకి పట్టులా వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మనకి లేటెస్ట్గా వచ్చిన డిజైన్ ఇది. ఇది Rate wise కూడా చాలా రీజనబుల్ ఉంటుంది మేడం ఇది.
Okay.
అట్లాగే ఏంటంటే మనకి దీంట్లో 10 కలర్స్ ఉన్నాయి, అన్ని కూడా సూపర్ కలర్స్ ఉన్నాయి. డార్క్ కలర్స్ వస్తాయి, చాలా బాగుంటాయి కలర్స్ అన్ని కూడా. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. మనకి ఇట్లా అప్ అండ్ డౌన్లో ఈ ట్రీ డిజైన్ కనబడుతుంది మేడం. ఇదంతా వీవింగ్ ఉంటుంది, weaving print కాదు, వీవింగ్ ఉంటుంది.
Weaving
చాలా క్లాసీ ఉంటుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుంది.
బాగుంది, క్లాసీ లుక్ ఉంది చీర.
పళ్ళు వచ్చేసి మనకి జస్ట్ ఇట్లా చిట్ పళ్ళు వస్తుంది మేడం, లైన్స్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ మాత్రం మనకి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది, ఇట్లా వీవింగ్ బూటా ఉంటుంది, ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది కాంట్రాస్ట్లో. కలర్స్ మాత్రం చాలా ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో.
మంచిగా ఇచ్చారు చూడండి బ్లౌజ్.
బ్లౌజ్ ఇది. దీంట్లో మనకి ఈ విధంగా కలర్స్ వస్తాయి. బ్లౌజెస్ అన్నిటి కూడా కాంట్రాస్ట్ ఉంటుంది మేడం.
లైట్ వెయిట్ ఉందండి, బాగుంది, సాఫ్ట్గా ఉంది.
చాలా లైట్ వెయిట్, సేమ్ మనకి పట్టులా ఉంది మేడం ఫ్యాబ్రిక్ అయితే.
అదే మంచి పింక్ కలర్ చూడండి ఇట్లా. కాస్ట్ ఎట్లా అవుతుంది?
ఇది కాస్ట్ వచ్చేసి జస్ట్ మనకి only 1650 madam. 1650 free shipping available ఉంది ఇంకా దాంట్లో కూడా.
1650 rupees. కలర్స్ చాలా ఉన్నాయి సార్. కలర్స్ అయితే చూసేసేయండి మీరు, చాలా ఉన్నాయి కలర్స్. ఇప్పుడు ఆల్రెడీ 5 కలర్స్ చూసాము. 6th colour bottle green వచ్చింది. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో.
Light parrot green, light pink. So 9 or 10 colours అయితే వచ్చాయి.
10 colours ఉన్నాయి మేడం, 10 కలర్స్ ఉన్నాయి దీంట్లో. దీంట్లో మనకి ఇవన్నీ కూడా colours.
1650 rupees.
1650 free shipping. Next వచ్చేసి మనకి ఇవి డాలర్ బూటీ శారీస్ మేడం. ఇది మన షాప్లో అయితే ఫుల్ సేల్ ఉంటుంది, మనకి చాలా సేల్ ఉంటుంది అనమాట. ఈ మోడల్ వచ్చేసి డాలర్ బూటీలో ఇట్లా వచ్చేస్తుంది. మనకి బిగ్ బార్డర్ వస్తుంది డౌన్లో, పైన మాత్రం మనకి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. స్మాల్ సైజ్ బార్డర్ కంటే కొంచెం మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది. ఇదంతా కూడా మనకి డాలర్ బూటీ శారీస్ అంటారు. ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్గా ఉంటుంది, పట్టులో ఉంటుంది. మనకి నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇట్లా మనకి రిచ్ పళ్ళు ఉంటుంది దీంట్లో. ఇది పళ్ళు.
Okay.
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఉంటుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కనే బార్డర్ ఉంటుంది.
ఓకే.
సేమ్ శారీ కలర్లోనే ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కనే బార్డర్ ఉంటుంది. ఇది కూడా మనకి రేట్ వైజ్ చాలా రీజనబుల్ ఉంటుంది మేడం. ఇది బయట 3000 అట్లా సేల్ చేస్తున్నారు. మనం ఇచ్చే ప్రైస్ మాత్రం ఓన్లీ 2500 రూపీస్ మేడం.
2500.
2500, మళ్ళీ షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగే ఉంటుంది మేడం. ఇవి కలర్స్ దీంట్లో.
బార్డర్ కానీ ఆ బూటాస్ కానీ ఎంత బాగున్నాయో చూసారా?
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది మేడం. 3000 సేల్ చేస్తున్నారు మార్కెట్లో అయితే.
కలర్స్ చూడండి, pink, navy blue, green, off white కూడా వచ్చింది.
దీంట్లో ఇవన్నీ colours, off white కూడా ఉంది. నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది వచ్చేసి మనకి రామంగో లా ఉంటుందండి శారీ అనేది. కాకపోతే ఏంటంటే మనకి ఇదంతా వామ్ పట్టులా వచ్చేస్తుంది. మనకి చూడడానికి మాత్రం రామంగోలో ఉంటుంది. మనకి లేటెస్ట్ ఐటమ్ ఇది కూడా చాలా బాగుంటుంది. కొంచెం మనకి ట్రెడిషనల్ లుక్ కలర్స్ ఉంటుంది.
అవును.
డిజైన్ కూడా చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా మనకి విధంగా వచ్చేస్తుంది. ఇది వీడియోలో చెక్స్తో పాటు వీవింగ్ బూటా కూడా, ఫ్లవర్ బూటా ఇచ్చారు. మనకి బార్డర్లు వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్, బార్డర్లో కూడా గ్యాప్ బార్డర్ వచ్చేసి మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ కూడా ఉంది. పైన మాత్రం మనకి చిన్న బార్డర్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇదంతా వీవింగే ఉంటుంది మేడం. ఇది మనకి మెటీరియల్ కూడా చాలా లైట్ వెయిట్, సాఫ్ట్గా ఉంటుంది, పట్టులాగా ఉంటుంది. చెప్పాలంటే మనకి లైట్ వెయిట్ ఉప్పాడ లాగా పట్టులాగా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి బ్రొకెట్ బ్లౌజ్ ఉంటుంది. ఇది బ్లౌజ్.
బాగుంది. బ్లౌజ్ కూడా గ్రాండ్గా అయితే ఇచ్చారు.
ఈ రోజు వీడియోలో అన్ని కూడా కొత్త ఐటమ్స్ మేడం ఇది. ఇంకా వీటితో పాటు మనకి పట్టులో కూడా కలెక్షన్ ఉంది. పట్టు నెక్స్ట్ వీడియో చేద్దాం మేడం. పట్టులో కూడా మనకి కంచిపట్టు, లైట్ వెయిట్, గద్వాలు, నారాయణపేట, మంగళగిరి చాలా వెరైటీస్ ఉన్నాయండి.
అదే.
మీరు పట్టు కావాలంటే కూడా మనకి షాప్కి విజిట్ చేసి తీసుకోవచ్చు. దీంట్లో కలర్స్ ఇవి. ఫ్యాబ్రిక్ అయితే సేమ్ మనకి పట్టులా ఉంది, లైట్ వెయిట్ ఉప్పాడ పట్టులా ఉంది.
సేమ్ అలాగే ఉందండి.
కలర్స్ కూడా మనకి ట్రెడిషనల్ కలర్స్ వచ్చేసి దీంట్లో. దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్ మేడం. దీంట్లో లైట్ వెయిట్.
లైట్ వెయిట్ మళ్ళీ గ్రాండ్గా ఉండడంతో పాటుగా. ఎంత అండి కాస్ట్? ఎంత
ఇది కాస్ట్ వచ్చేసి మనకి 2950 rupees madam.
2950.
950 rupees. Next వచ్చేసి మనకి జాల్ వర్క్లో ముంగా సిల్క్ మేడం.
ఇంకొక మంచి వెరైటీ అండి.
ఇది ముంగా సిల్క్ ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి జాల్ వర్క్ డిజైన్ వచ్చేస్తుంది. ఈ జాల్ వర్క్ డిజైన్ అయితే మన షాప్లో ఫేమస్ మేడం. ఇది చాలా సేల్ ఉంటుంది. అందులో ఏంటంటే మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ముంగా సిల్క్ అనమాట. ఈ ఫ్యాబ్రిక్స్ అయితే ముంగా కానీ డోలా కానీ చాలా వెరైటీస్ ఉంటాయి మన షాప్లో. ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే మనకి సర్వీస్ కూడా చాలా కాలం వస్తుంది మేడం. అట్లా
అలా ఉంది, ప్రీమియం క్వాలిటీ ఉంది. ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ అండి, చిన్న బార్డరే. అంటే బార్డర్ సెల్ఫ్ ఇచ్చేసి బ్లౌజ్ ఒకటి కాంట్రాస్ట్ తీసుకున్నారు.
కాంట్రాస్ట్ వచ్చింది.
శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు మేడం, రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది.
లైట్ పింక్ కలర్ కూడా బాగుంది.
దీంట్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయి. కొన్ని బ్లౌజెస్ ఏంటంటే సెల్ఫ్ కూడా వచ్చాయి మేడం. కొన్ని శారీస్కి సెల్ఫ్ కూడా వచ్చాయి కాంట్రాస్ట్ కాకుండా. దీనికి ఫస్ట్ ఓపెన్ చేసిన శారీకి మనకి కాంట్రాస్ట్ ఉంది కదా, కొన్ని శారీస్కి మాత్రం మనకి సెల్ఫ్ ఉంది. ఫ్యాబ్రిక్ ఒకటే, డిజైన్ కూడా ఒకటే, కాకపోతే బ్లౌజ్ అనేది కొన్ని సెల్ఫ్ ఇచ్చారు. దీనికి మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంది, పింక్ పర్పుల్ కలర్ బ్లౌజ్.
కొన్నిట్లో సెల్ఫ్, కొన్నిట్లో కాంట్రాస్ట్. క్లాత్
ఫ్యాబ్రిక్ అయితే బాగుంటుంది మేడం. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి కలర్స్.
కాస్ట్ ఎలా ఉంటుందండి?
కాస్ట్ వచ్చేసి మనకి జస్ట్ ఇది 2850 రూపీస్ పడుతుంది మేడం.
2850.
2850 ఫ్రీ షిప్పింగ్ ఏ ఉంటుంది. ఆన్లైన్ కావాలనుకుంటే, లేదు స్టోర్కి దగ్గర ఉంటే మాత్రం స్టోర్కి విజిట్ అవుతే ఇట్లాంటి కలెక్షన్ అయితే చాలా ఉంటుంది. ఇవన్నీ నెక్స్ట్ వెయిట్ మేడం ఇది.
చూసారు కదా, ఇలా అండి.
ఇదంతా కూడా మనకి వర్క్ శారీస్ వస్తుంది. మనకి పార్టీ వేర్ శారీస్ ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. అంతా కూడా మనకి ఇట్లా కుందన్ వర్క్ లా అంటారండి. అంతా కూడా శారీ మొత్తం కూడా మనకి ఓవరాల్ ఈ విధంగా వచ్చేస్తుంది.
కొత్త క్యాటలాగ్ అండి, ఎంత బాగుందో అసలు.
చాలా బాగుంది. ఈ రోజు వీడియోలో అయితే అన్ని కూడా కొత్త కలెక్షన్ మేడం. అంతా కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్స్, అన్ని కూడా లేటెస్ట్ మోడల్స్. ఇది మనకి ఇట్లా అప్ అండ్ డౌన్లో సేమ్ ఇచ్చారు చూడండి మేడం వర్క్ అనేది.
వర్క్ అంటే ఒక
ఇది చూడండి, ఇదంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ మేడం. ఇది చేతితో చేసింది అంతా కూడా. మనకి
క్రీపర్ డిజైన్ తీసుకున్నారండి. సింగిల్ పళ్ళు వేసుకున్నా ఇదైతే హైలైట్ ఉంటుంది. ఇంకా టజల్స్ కూడా
పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారు మేడం. పళ్ళులో కూడా మనకి వర్క్ అనేది కంటిన్యూషన్లో వచ్చింది.
ఫ్లవర్ బంచ్
ఫ్లవర్ డిజైన్ ఎక్కువ ఇచ్చారు. టజల్స్ వచ్చేసాయి. బ్లౌజ్ కాంట్రాస్ట్, మనకి బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది చూడొచ్చు. ఇది ఇట్లా వచ్చేస్తుంది అంతా కూడా వర్క్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది మేడం. ఇది కూడా మనకి లైట్ వెయిట్ పట్టులా వచ్చింది. మనకి మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. దీంట్లో మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుంది.
మనకి బ్లూకి కొంచెం మనకి ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్, ఈ కలర్ బ్లౌజ్. ఇట్లా మనకి మస్టర్డ్ ఎల్లో, మనకి హల్దీ కూడా యూజ్ చేసుకోవచ్చు మనం, చాలా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి గ్రీన్. దీంట్లో 3 కలర్స్ అవైలబుల్. ఇది మనకి శారీ ప్రైస్ వచ్చేసి 3850 rupees madam.
3850 Free ship.
3850 free shipping. Next వచ్చేసి మనకి ఇది క్రేప్ డోలా సిల్క్ మేడం. ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది మనకి ఒక విధంగా చెప్పాలంటే బార్డర్లెస్ లాగా ఉంటుంది. చాలా బాగుంటుంది అసలు. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉంటుంది. ఫాలింగ్ మెటీరియల్, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మనకి మిడిల్ అంతా కూడా ఇట్లా చెక్స్ వచ్చేసి చిన్న చిన్న బూటా కూడా వచ్చేస్తుంది. మనకి బాందిని డిజైన్ ఇచ్చారు.
బాందిని డిజైన్ ఇచ్చారండి మధ్యలో చెక్స్లో. అలాగే సేమ్ బార్డర్లో కూడా చిన్న బాందిని డిజైన్ అనమాట. అంటే బార్డర్ లెస్ అనే చెప్పాలి, కాకపోతే జస్ట్ లైట్గా ఇచ్చారు.
జస్ట్ లైన్ లాగా వచ్చింది మేడం బార్డర్లో అంతే.
అవును
మనకి ఫ్యాబ్రిక్ బాగుంది మేడం, చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్, ఫాలింగ్ మెటీరియల్ ఇది.
అవును, చాలా బాగుంది.
అసలు దీంట్లో హైలైట్ వచ్చేసి మనకి పళ్ళు బ్లౌజ్ చాలా హైలైట్ ఉంటుంది.
పళ్ళు బ్లౌజా?
ఇది పళ్ళు
చూసారా, కలంకారీ పళ్ళు.
చాలా గ్రాండ్ ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇది బ్లౌజ్,
ఇది బ్లౌజ్ చాలా బాగుంటుందండి. అండ్ బ్లౌజ్ కూడా చాలా వాటికి మనం యూజ్ చేయొచ్చు, మ్యాచ్ అవుతుంది అట్లా.
హ్యాండ్స్ కూడా బార్డర్ ఇవ్వడం జరిగింది మేడం ఇది దీనికి.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది మేడం. ఇది మనకి ఫాలింగ్ మెటీరియల్ ఉంది. దీంట్లో కలర్స్ ఇది వచ్చేసి మనకి బ్లాక్, కొంచెం మనకి ఇది బార్డర్లో కూడా చేంజ్ ఉంది మేడం. ఇది మనకి ఫస్ట్ ఓపెన్ చేసిన శారీకి మనకి బాందిని స్టైల్ బార్డర్ వచ్చింది కదా, ఇది సేమ్ మనకి అదే చెక్స్లో కొంచెం మనకి ఇట్లా డిజైనర్ బార్డర్ వచ్చింది టూ సైడ్స్లో.
ఆహా, ఒక్కొక్క చీరకి అవును, లోటస్.
ఇది పళ్ళు మేడం. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా మనకి కలంకారీ బ్లౌజ్. బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది బ్లౌజ్ అయితే అసలు. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, పర్పుల్.
ఓకే, ఇది చూడండి ఎంత హైలైట్ ఉందో అసలు.
శారీ మొత్తం కూడా మనకి పర్పుల్ మేడం. ఇది పర్పుల్. పళ్ళు వచ్చేసి మనకి కలంకారీ పళ్ళు. బ్లౌజ్ కూడా సేమ్ మనకి చిన్న డిజైన్ కలంకారీ స్టైల్లో వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది మనకి శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి 3500 rupees madam. 3500 free shipping ఉంటుంది.
3500.
చాలా రీజనబుల్ మేడం. ఇది బయట అయితే మీకు 4,500 4,800 అట్లా సేల్ చేస్తున్నారు.
అవును, అట్లా ఉంది.
మన ప్రైస్ జస్ట్ 3500 రూపీస్ అంతే.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ మేడం. ఇది ఈ రోజు వీడియోలో ఇదైతే మనకి హైలైట్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది మార్కెట్లో ఇంకా ఎవరి దగ్గర కూడా రాలేదు, చూసుకోవచ్చు. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. రంకట్ డిజైన్స్ అంటారు కదా, ఆ విధంగా వచ్చేస్తుంది మేడం. ఇది చాలా క్లాసీ ఉంటుంది, ప్యూర్ ఫ్యాబ్రిక్ మేడం. అసలు మనకి క్లాత్ వచ్చేసి ఫాలింగ్ లా ఉంటుంది మెటీరియల్ అంతా కూడా. ఇదంతా కూడా మనకి ఈ డిజైన్ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా వీవింగ్ ఉంటుంది మేడం. ఇది మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్, ఈ విధంగా వచ్చేస్తుంది.
ఎంత సపరేట్ సపరేట్గా తీసుకుంటారంటండి ఆ వీవింగ్లో అట్లా. చాలా బాగుంది. ప్రీమియం అంటే ప్యూర్ క్వాలిటీ.
ప్యూర్ క్వాలిటీ ఇది చాలా బాగుంటుంది. మనకి బార్డర్ కూడా medium size border madam. Up and డౌన్లో మనకి మీడియం సైజ్ బార్డర్ ఇచ్చారు. చాలా క్లాసీ ఉంది.
డిజైన్ అసలు మెయిన్గా చెప్పాలంటే క్లాత్ ఫాలింగ్లో
పళ్ళు వచ్చేసి కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. రిచ్ పళ్ళు ఉంటుంది, చాలా బాగుంది పళ్ళు కూడా. బ్లౌజ్ వచ్చేసి మనకి చిన్న చిన్న బూటా వస్తుంది మేడం.
చిన్న బూటాతో ఇచ్చారు.
చిన్న బూట వచ్చేసి ఇట్లా హ్యాండ్స్ కూడా బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది మనకి, లావెండర్ కలర్ కాంబినేషన్. ఇంకా కలర్స్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో. ఇవి కలర్స్ దీంట్లో. ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ మేడం. ఇది క్లాత్ అయితే మనకి లేటెస్ట్ మోడల్ ఇది. ఇంకా ఇప్పుడు చెప్పాలంటే మార్కెట్లో ఇంకా ఎవరి దగ్గర కూడా రాలేదు ఈ శారీస్ అనేది. దీంట్లో కలర్స్ ఇవి. దీంట్లో మనకి ఇంకొక డిజైన్ కూడా ఉంది మేడం, ఆ డిజైన్ కూడా చూపిస్తాను నేను. దీంట్లో వచ్చేసి మనకి 4 కలర్స్.
ఓకే,
దీంట్లో మనకి ఇది ఒక డిజైన్, సేమ్ ఫ్యాబ్రిక్లోనే కొంచెం మనకి డిజైన్ అనేది చేంజ్ ఉంది.
2 డిజైన్స్ ఉన్నాయండి.
ఈ విధంగా వస్తుంది డిజైన్ అంతా కూడా. అది
ఈ డిజైన్ నచ్చితే ఇది కూడా తీసుకోవచ్చు ఇట్లా.
ఇది మనకి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది మేడం. ఇది ఆన్లైన్ చేసే వాళ్ళకు కూడా మనకి బాక్స్తో ప్యాకింగ్ చేసి పంపిస్తాము.
ఓకే,
ఇది వచ్చేసి మనకి దీంట్లో పళ్ళు, దీంట్లో మనకి కొంచెం మల్టీ కలర్ లాగా వచ్చేసింది పళ్ళులో.
పళ్ళులో.
పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. సేమ్ శారీ కలర్లోనే చిన్న బూట వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్. దీంట్లో కూడా మనకి కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి.
దీంట్లో మనకి 3 కలర్స్.
ఓకే, ఫస్ట్ డిజైన్లో 4 కలర్స్ వచ్చాయండి. ఈ సెకండ్ డిజైన్లో మొత్తం 3 కలర్స్.
మనకి నెక్స్ట్ డిజైన్లో 3 కలర్స్. ఇది మనకి శారీ ప్రైస్ వచ్చేసి మనకి 5500 రూపీస్ పడుతుంది మేడం. ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది 5500 free shipping.
5500.
Next వచ్చేసి మనకి ఇది కూడా లేటెస్ట్ మోడల్ మేడం. ఇది వచ్చేసి మనకి కతాన్ పట్టు అంటారు శారీస్. ఇది చాలా బాగుంటుంది మనకి లేటెస్ట్ మోడల్. ఇవి డిజైన్ కూడా మనకి లేటెస్ట్ డిజైన్. ఇది శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఏంటంటే మనకి ఇప్పుడు కంచి పట్టు, ఇవి ఉప్పాడ ఇట్లనో, ఇవి కూడా మనకి ఫ్యాన్సీలో పట్టు రకాలు మేడం. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది.
అంతే అట్లా.
ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ తెలిసిన వాళ్ళకే అర్థమవుతుంది ఇది అనేది.
అవును,
చూసుకోవచ్చు, శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. మిడిల్ అంతా కూడా ఇట్లా సిల్వర్ కాంబినేషన్లో వీవింగ్ డిజైన్ వస్తుంది చెక్స్లో. డౌన్లో కూడా మనకి కొంచెం బిగ్ బార్డర్ సిల్వర్ కాంబినేషన్లో వస్తుంది. కొంచెం మనకి లైట్ అండ్ డార్క్ షేడ్ లా వస్తుంది మేడం ఇది.
చెక్స్ ఇచ్చేసి మీనాకరీ లాగా ఇచ్చారు. అది కూడా యాంటిక్ జరీ.
మధ్యలో అంతా కూడా మనకి మీనాకారి డిజైన్ అంతా కూడా. ఇది పళ్ళు. ఇవన్నీ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్స్ మేడం. ఈరోజు వీడియోలు అన్నీ కూడా ప్యూర్గా చూపిస్తున్నాను. అలాగే మనకి లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడా.
ప్యూర్లో వచ్చిన క్యాటలాగ్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా ఇచ్చారు బ్లౌజ్ కూడా. హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. దీంట్లో కలర్స్ వస్తాయి.
కలర్స్ చూడండి వీటిలో wine colour, light tomato colour, అట్లాగే మెరూన్ షేడ్స్ డిఫరెంట్గా వచ్చాయండి.
కొంచెం కొత్త కాంబినేషన్స్ మేడం అన్నీ కూడా.
బర్గండి
ఈరోజు ఫ్యాబ్రిక్స్ కూడా అన్ని కొత్త రకాలు చూపిస్తున్నాను. దీంట్లో వచ్చేసి మనకి 6 కలర్స్ అవైలబుల్ మేడం. ఇది మనకి శారీ ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 4950 రూపీస్ పడుతుంది మేడం. ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
4950.
4950. క్రేప్ డోలా సిల్క్ మేడం. అది ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది ఇది కూడా. దాంట్లో మనకి లేటెస్ట్ డిజైన్ ఇది. ఈ డిజైన్ కోసం అయితే చాలా మంది కస్టమర్ వెయిట్ చేస్తున్నారు మేడం. ఇది ఇప్పుడు మనం వీడియో చేస్తున్నాం కదా, వాళ్ళకు తెలిసిపోతుంది. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉంటుంది మేడం. అసలు కొన్ని గ్రామ్స్లోనే ఉంది వెయిట్ అనేది. డిజైన్ కూడా చాలా బాగుంది మేడం. ఇట్లాంటి డిజైన్స్ చాలా సేల్ ఉంటాయి మన షాప్లో వచ్చేసి. చూసుకోవచ్చు, మనకి మోడల్ అంతా ఈ విధంగా వచ్చేస్తుంది.
అసలు బార్డర్ కూడా జస్ట్ ఒక 1 ఇంచ్ అట్లా ఇచ్చారు జరీ బార్డర్.
జస్ట్ 1 inch border.
ఆ తర్వాత అంతా కూడా మనకి రాధాకృష్ణ థీమ్ లాగా తీసుకున్నారు, కలంకారీ.
అసలు చాలా లైట్ వెయిట్ ఉంది మేడం. అసలు పట్టుకున్నట్టు కూడా లేదు, ఇది అంత లైట్ వెయిట్ ఉంది. మనకి పళ్ళు అనేది చిట్ పళ్ళు వస్తుంది మేడం. జస్ట్ ఇది పళ్ళు వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ మాత్రం మనకి ఇట్లా కంటిన్యూషన్లో, అంటే మనకి డిజైన్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది. శారీలో వచ్చింది కదా డిజైన్ అనేది, ఇదంతా కూడా మనకి ఈ డిజైన్ చాలా దగ్గరగా వచ్చింది. శారీలో కొంచెం దూరంగా ఉంది కదా, బ్లౌజ్లో దగ్గరగా వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. ఏదైనా కాంట్రాస్ట్ పేరప్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. దీంట్లో మనకి 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే.
ఇవి కలర్స్. ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మనకి.
కొత్త డిజైన్ మనకి.
కొత్త డిజైన్, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది మేడం. అసలు క్రేప్ డోలా సిల్క్ మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్.
ఫ్యాబ్రిక్ నిజంగానే చాలా బాగుంది.
దీంట్లో 3 కలర్స్. మనకి శారీ ప్రైస్ మనకి జస్ట్ 3500 రూపీస్ పడుతుంది ఇది.
3500.
3500. Next weight madam, ఇది వచ్చేసి మనకి లేటెస్ట్ మోడల్ మేడం. ఇది టిష్యూ పట్టు శారీస్ అంటారు. మనకి టిష్యూ మిక్స్ ఉంటుంది దీంట్లో, చాలా బాగుంటుంది. మనకి కలర్స్ కూడా పేస్టల్ కలర్స్ వస్తాయి. మనకి లేటెస్ట్ మోడల్ ఇది. ఒక విధంగా చెప్పాలంటే మనకి టిష్యూ పట్టు అని కూడా చెప్పుకోవచ్చు. చాలా క్లాసీ ఉంటుందండి. ఏదైనా రిసెప్షన్స్లో కానీ టెంపుల్స్లో కానీ కట్టుకుంటే చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా మనకి విధంగా వచ్చేస్తుంది. కొంచెం టిష్యూ మిక్స్ ఉంటుంది, అట్లా అని మనకి స్టిఫ్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది, మెత్తగానే ఉంటుంది. చూసుకోవచ్చు, ఈ విధంగా వస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది. అట్లాగే మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్.
మంచి లావెండర్ కలర్ అండి, చాలా గ్రాండ్గా చూడగానే చూడండి ఎంత మంచి అనిపిస్తుందో. టజల్స్ ఆ పళ్ళు వైపు అంతా కూడా.
పళ్ళు చూడండి ఎంత బాగుందో అసలు, చాలా డిఫరెంట్గా ఉంది పళ్ళు. టజల్స్ కూడా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది మేడం.
టిష్యూ మిక్స్ అయినటువంటి బ్లౌజ్, ఫాలింగ్ ఉంది మెటీరియల్ మాత్రం సాఫ్ట్గా.
ఫాలింగ్ మెటీరియల్ ఫాలింగ్.
కలర్స్ చూద్దాం ఇంకా దీంట్లో.
దీంట్లో మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ వస్తాయి దీంట్లో. దీంట్లో మనకి 3 కలర్స్ ఉన్నాయి.
చెప్పాను కదా కొత్త.
ఒకటి బయట కూడా మనకి బొమ్మకు గట్టు ఉంటుంది, అది కూడా ఒకసారి చూసుకోవచ్చు మీరు. 4 కలర్స్ దీంట్లో. మనకి శారీ ప్రైస్ వచ్చేసి మనకి 4500 రూపీస్ పడుతుంది మేడం.
4500.
4500. Next weight madam, ఇది వచ్చేసి మనకి సాటిన్ పట్టు మేడం.
Next colour.
ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది, అట్లాగే మనకి చాలా గ్రాండ్ కూడా ఉంటుంది. అసలు మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. మనకి డిజైన్ కూడా లేటెస్ట్ డిజైన్ ఇది. శారీ మొత్తం కూడా మనకి విధంగా వచ్చేస్తుంది.
ఈ చీరనైతే దగ్గర నుంచి చూడాలండి. బేస్ అంతా కూడా మనకి ఆ వీవింగ్ ఇచ్చారు. ఆ తర్వాత చిన్న చిన్న జింకలు డీర్ డిజైన్ అనేది వీవింగ్లోనే తీసుకున్నారు మొత్తం. రెండు వైపులా చిన్న బార్డర్
చిన్న బార్డర్ మేడం. అంతా కూడా మనకి జాల్ వర్క్ డిజైన్ అంటారు కదా, ఆ విధంగా అంతా కూడా మనకి ఇంటర్లాక్ అయి ఉంటుంది మేడం.
అట్లా ఇచ్చారు.
ఇది మీరు ఒకసారి రివర్స్లో కూడా చూసుకోవచ్చు, ఈ విధంగా వచ్చేస్తుంది అంతా కూడా.
ఇక్కడ ఏమీ తగలదు.
మనకి ఇట్లా ఈ తట్టుకుంటుంది అనే ప్రాబ్లం ఏముండదు.
అవును,
కాకపోతే మనకి జింకల్ డిజైన్ వచ్చింది కదా, అది మాత్రం ఇట్లా వీవింగ్ ఉంటుంది, అది కూడా మనకి కట్ చేసే ఉంటుంది.
కట్ బూట అంటాం కదా, అట్లా ఇచ్చారు.
చాలా బాగుంటుంది మనకి, సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిటే ఉంటుంది. 2 సైడ్స్ మనకి ఈక్వల్ బార్డర్ ఉంటుంది. పళ్ళు కూడా చాలా గ్రాండ్ ఉంది. ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి డార్క్లో వస్తుంది, ప్లెయిన్ వచ్చేస్తుంది. ప్లెయిన్ వచ్చేసి ఇట్లా హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. దీంట్లో మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మేడం ఇది. దీంట్లో మనకి కలర్స్ ఇవి కూడా మనకి బాక్స్ ప్యాకింగ్ వస్తాయి. ఇంకా ఆన్లైన్ కావాలంటే కూడా మనకి బాక్స్తో కూడా పంపించడం జరుగుతుంది. దీంట్లో కలర్స్
బాగుందండి, కొత్తగా ఉంది డిజైన్ అయితే కొత్తదే.
మంచి కలర్స్ ఉన్నాయి మేడం. ఇది కూడా బాగుంది, రెడ్, అట్లాగే మనకి పర్పుల్లో కొంచెం లైట్ డార్క్ షేడ్స్ వస్తాయి దీంట్లో.
పర్పుల్ చూసాము.
ఇవన్నీ కలర్స్ మనకి.
ఓకే,
ఇది మనకి శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి 4850 రూపీస్ పడుతుంది మేడం. ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది ఇది.
4850.
850. నెక్స్ట్ వెరైటీ మేడం ఇది.
ఇంకొక వెరైటీ.
ఇది మష్రూమ్ పట్టు శారీస్ అంటారు మేడం. ఇది లేటెస్ట్ డిజైన్ ఇది. మనకి మెటీరియల్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది. పట్టు శారీస్ అని చెప్పుకోవాలి ఇవన్నీ కూడా. మనకి అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి ఈరోజు వీడియోలు అన్నీ కూడా చూసుకోవచ్చు. శారీ మొత్తం కూడా మనకి విధంగా వస్తుంది మేడం.
అసలు డిజైన్ అయితే చాలా బాగుంది మేడం, చాలా ఎక్సలెంట్ డిజైన్ ఉంది.
ఎలా ఉందో చూడొచ్చు. ఆ వీవింగ్ అదంతా కూడా యాంటిక్ కదా, ఆ లుక్ అనేది చాలా బాగా కనబడుతుంది. బార్డర్ కూడా చెక్స్ ఇచ్చేసి దానిపైన బూటా ఇచ్చారు.
మనకి ఈక్వల్ బార్డర్ ఉంది మేడం, అప్ అండ్ డౌన్లో సేమ్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది. మనకి డిజైన్ కూడా ఇట్లా తీగలాగా వచ్చింది మేడం. డిజైన్ అనేది ఇట్లా స్ట్రైట్ లైన్ ఉంది కదా, ఇదంతా కూడా మనకి ఒక తీగ బారినట్టు ఉంటుంది కదా, ఆ విధంగా ఇచ్చారు.
టర్న్ అవుతూ వచ్చింది.
డిజైన్ కూడా చాలా బాగుంది డిజైన్ అయితే. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది మేడం. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి శారీ కలర్లోనే ఇట్లా మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుంది, సెల్ఫ్ ఎంబోస్ డిజైన్ వస్తుంది.
ఓకే,
ఇట్లా మనకి హ్యాండ్స్ కూడా బార్డర్ వచ్చేస్తుంది. దీంట్లో మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
కలర్స్ చూద్దాం.
ఇవి కలర్స్ దీంట్లో. ఇది కూడా మనకి కొత్త స్టాక్ ఇవి. దీంట్లో మనకి 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్గా అయితే. ఇది 4 కలర్స్.
కాస్ట్ అండి?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి 4850 రూపీస్ ఉంటుంది మేడం. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది ఇది. నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది కూడా మనకి ప్యూర్ సాటిన్ పట్టు మేడం.
నెక్స్ట్
ఇది క్వాలిటీ పరంగా అయితే చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది, నెంబర్ 1 క్వాలిటీ మేడం. అట్లాగే మనకి డిజైనర్ పీసెస్ ఇవి. దీంట్లో కలర్స్ అంటూ ఉండవు, ఓన్లీ మనకి పర్పుల్ స్పెషల్ అనమాట ఇది. ఒకసారి శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా క్లాసీ ఉంటుంది మేడం ఇది.
ఈ చీరలో ఎన్నైనా కూడా మనం తీసుకోవచ్చు.
ఒకే కలర్లో మీకు ఎన్ని 10 పీసెస్ కావాలన్నా కూడా ప్రజెంట్గా అవైలబుల్ ఉన్నాయి. అసలు మిడిల్లో కూడా డిజైన్ చూడండి ఎంత బాగుందో. అసలు మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది మేడం, మెత్తగా ఉంటుంది క్లాత్ అనేది. మనకి 2 సైడ్స్ ఇట్లా ఈక్వల్ బార్డర్ ఉంటుంది. మిడిల్ అంతా కూడా మనకి ఇట్లా డిజైన్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి కూడా మనకి డిజైనర్ పళ్ళు, చిట్ పళ్ళు వచ్చినప్పటికీ మనకి డిజైనర్ పళ్ళులా ఉంది, చూసుకోవచ్చు. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ శారీ కలర్లోనే ప్లెయిన్ వచ్చింది మేడం. ప్లెయిన్ వచ్చేసి ఇట్లా హ్యాండ్స్కి చిన్న బార్డర్ వచ్చింది. ఇది బార్డర్.
ఓకే,
ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మనకి. ఇది శారీ ప్రైస్ వచ్చేసి 5500 రూపీస్ పడుతుంది మేడం. ఇది 5500 ప్యూర్, ఇది పట్టు అని చెప్పుకోవచ్చు.
5500.
ఇంకా ఇది పట్టు శారీనే. 5500 ఫ్రీ షిప్పింగే ఉంటుంది.
ఓకే, సో చూసారు కదా, ఇదనమాట ఈరోజు వీడియో. ఇలా కొత్త వెరైటీస్ ఇంకా చాలా ఉన్నాయి, కానీ అన్నీ ఒకే వీడియోలో షేర్ చేయలేం కదా. సార్ వీలుంటే మాత్రం తప్పకుండా స్టోర్కి అయితే విజిట్ చేయండి. ఇలాంటి మంచి పార్టీ వేర్ చీరలతో పాటుగా పట్టు చీరలు కూడా ఉంటాయండి. ఈవెన్ గద్వాల పట్టు కానీ కంచి పట్టు కానీ అన్ని రకాల పట్టు చీరలు కూడా ఉంటాయి. స్టోర్ వచ్చేసి పీవీటీ మార్కెట్లో, కొత్తపేటలో ఉన్నటువంటి పీవీటీ మార్కెట్లో ఉంటుందండి. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఉంటాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.